మాజీ మంత్రి అంబటి రాంబాబుపై జరిగిన దాడి, అదేవిధంగా ఆయన కార్యాలయం, నివాసంపై జరిగిన దాడికి సంబంధించి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకులు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రిపై దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలి, వైసీపీ లీగల్ సెల్ డిమాండ్. మాజీ మంత్రి అంబటి రాంబాబుపై ఆయన ఇల్లు, కార్యాలయంపై దాడికి పాల్పడిన వారిపై తక్షణమే కేసులు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నేతలు. ఇదే అంశంపై సోమవారం సాయంత్రం 4 గంటల సమయంలో గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నేతలు Rolla Madhavi, YSR Congress party legal cell Guntur జిల్లా అధ్యక్షులు భగవాన్ మాట్లాడుతూ, దేవుడిని దర్శించుకుని వస్తున్న అంబటి రాంబాబుపై టీడీపీకి సంబంధించిన వ్యక్తులు దాడి చేశారని, తక్షణమే వారిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
31వ తారీఖు జనవరి ఆ రోజున మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు వెంకటేశ్వర స్వామి గుళ్ళో, గోరంట్లలోని వెంకటేశ్వర స్వామి గుళ్ళో పూజలు చేసి వస్తూ ఉంటే ఇలాంటి విధ్వంసకాండ జరిగింది. ఎందుకంటే ఆయన ఇంట్లో ఉండంగానే సుమారు ఒక మాబుగా 700 మంది ఒక దాడి చేసి అక్కడ ఒక భయానకరమైన ఇది క్రియేట్ చేశారు. దానికి అక్కడ అంత జరిగినా కూడా ఈ రోజుకి స్టిల్ ఇప్పటికీ కూడా సుమోటోగా కానీ ఆయన రిమాండ్లో ఉన్నారు, రిపోర్ట్ ఇవ్వలేని స్థితిలో ఉన్నారు. సుమోటోగా కూడా ఈ కంప్లైంట్ తీసుకోలేదు. ఆయన ఇంటిని తగలబెట్టారు, తర్వాత ఆయన కార్లని. అలాగే ఆ రోజు అక్కడ చూస్తే ఈ గుంటూరులో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా అలాంటి రాజకీయ ఇది జరిగింది, అనిస్థితి జరిగింది, భయానకరమైన పరిస్థితి రాజకీయ. ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకుల అండదండలతో ఈ సంఘటన జరిగింది. అంతేకాకుండా చివరికి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక చిన్న ఫ్లెక్సీ పట్టుకున్నా కూడా, ఫ్లెక్ కార్డు పట్టుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో కేసులు కట్టే పరిస్థితుల్లో ఉంది. అలాంటిది ఒక గుంటూరు నగరమైన ఇలా మహాపట్టణంలో ఒక ఫ్లెక్సీని పెట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఆ ఫ్లెక్సీ ఒక కుల ద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, పార్టీల్ని మనుషుల్ని రెచ్చగొట్టే విధంగా, అలాంటి విద్వేషాలు పెంచే విధంగా కనపడుతూ ఉంది. అలాంటి ఫ్లెక్సీలు అన్ని చోట్ల ఉన్నా కూడా ఈ రోజుకి సుమోటోగా పోలీసు వాళ్ళు ఒక్క కేసు కూడా కట్టలేని పరిస్థితి. ఆల్రెడీ మేము కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎక్కడో జరిగిన కేసుల్లో కూడా వాళ్ళకే వాళ్ళు తెలుసుకొని సుమోటోగా ఒక బెలూన్ వదిలిన జగన్మోహన్ రెడ్డి గారి బేస్తో ఏది చేసినా కేసులు కట్టే పరిస్థితుల్లో ఈ రోజు సిచ్యువేషన్లో రాష్ట్రం ఉంది అంటే ఈ రోజు కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉందో మీరే గ్రహించాలి, ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఒక హక్కు ఉంటుంది, రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగ హక్కులను కూడా కాలరాసి ఈరోజు భయానకమైన సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేసి రాష్ట్రంలో ఇలా కూటమి ప్రభుత్వం రాజ్యం వెళ్తూ ఉంది. ఎందుకంటే చివరికి మనం ఫ్రెండ్స్తో మాట్లాడుకోవాలన్నా మన ఇంట్లో ఇక నుంచి మాకేం అర్థం కావట్లేదు. ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్నా, మా ఆఫీసుల్లో ఫోటోలు ఉన్నా కూడా మా మీద కూడా కేసులు కట్టే పరిస్థితుల్లోకి తీసుకెళ్లారు. ఎందుకంటే వాళ్ళకు ఒక భయం అనేది క్రియేట్ అయింది. ఆ భయంతో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. వ్యవస్థలను మేనేజ్ చేయటం, నిన్న రాత్రి ఒక భయానకమైన పరిస్థితిని క్రియేట్ చేశారు పోలీసు వారు. ఎందుకంటే ఒక మాజీ మంత్రి 27 కేసులు ఉన్నాయి, 27 కేసులు ఉన్నాయి అని చెప్తున్నారు. ఆ 27 కేసులు కూడా పొలిటికల్ మోటివేటెడ్ కేసెసే. ఒక్కటి కూడా ఆయన ఏమి పెద్ద పెద్ద ఘోరాలు నేరాలు ఏమీ చేయలేదు. అయినా కూడా 70 ఏళ్ల వయసులో ఒక మాజీ మంత్రిని మీరు కావాలని ఇంటెన్షనల్గా ఈ కూటమి ప్రభుత్వం ఎట్టి కక్ష సాధింపు చర్యతో ఆయన్ని రిమాండ్ చేశారు. అంతేగాని సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ కానీ, జడ్జిమెంట్స్లో కానీ, అలాగే హైకోర్టు వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్లో కానీ బిలో 7.
మొన్న అంబటి రాంబాబు గారి ఇంటి మీద జరిగిన ఇన్సిడెంట్ మీద ఆ రోజున అంబటి రాంబాబు గారిని పోలీసు వారు నల్లపాడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం జరిగింది.
కృష్ణారెడ్డి గారు ఇటు రండి.
ఆ రోజు నుంచి కూడా రాంబాబు గారి ద్వారా రిపోర్ట్ ఇవ్వటానికి ట్రై చేయటం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఆయన ఎటువంటి రిపోర్టు పోలీస్ స్టేషన్కి పంపించే ప్రక్రియ మాకు కోఆపరేట్ చేయడం కానీ పోలీసు వారు ఇవ్వటం కానీ జరగలేదు. తదనుగుణంగా నిన్న పోలీసు వారు కోర్టులో రిమాండ్కి తీసుకొచ్చారు. కోర్టుకి తీసుకొస్తే కోర్టు వారి అనుమతితో మేము వారి సంతకాలు తీసుకుంటాం జరిగింది. వారిని నిన్న కోర్టు వారు రిమాండ్కి పంపించారు. వారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించడం జరిగింది. తదనుగుణంగా నిన్న తీసుకున్న వారి రిపోర్టుని వారి తరపున లీగల్ సెల్ అడ్వకేట్స్గా ఈ రోజున పట్టాపురం పోలీసు వారికి సబ్మిట్ చేయటం జరిగింది. దానికి సిఐ గారు రిపోర్ట్ అయితే తీసుకుంటాం జరిగింది. వారి పై అధికారులను సంప్రదించి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.